అందరికీ నమస్కారం అండి. మొన్న హైదరాబాద్కి పోయినప్పుడు అక్కడ మొక్కలు కనిపించింటే, మనకు మొక్కల పిచ్చి ఆశ ఎక్కువ ఉన్న వాళ్ళకు మనకి ఎక్కడ ఏ మొక్క కనిపిస్తే అది తీసుకోవాలి అని అనుకుంటాం కదా. అట్లా ఏ మొక్క ఉన్నా వదిలిపెట్టబుద్ధి కాదు. అవి మందారం మొక్కలు బాగా కన్ అక్కడ చాలా ఉన్నాయి. కలర్ కలర్ రెక్క మందారాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఎక్కువ మన పల్లెటూరులో అయితే లా చెండు మందారాలు ఉంటాయి. ఇవి రెక్క మందారాలు బాగున్నాయి కలర్ఫుల్గా అని తీసుకున్నాను. మండలు చే మండలు పెట్టేసి వస్తాయి కదా అని తీసుకొచ్చాను. ఇవి ఒక్కొక్క కలర్ అన్నీ రెక్క మందారాలే అండి. ఇవి ఇవి మొత్తం రెక్క మందారాలే. వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇవి బాగా ఎప్పుడైతే బాగా ఇగురు వస్తుంది కదా, అప్పుడు ఒకసారి చూపిస్తాను. చూడండి ఎన్ని మొక్క ఎన్ని మా అంటే రెండు రెండు తీసుకొచ్చిన, ఒక మా ఒకటి రాకుండా ఇంకొకటి వస్తుందని. చాలా అంటే బాగుంటాయి. మనం ఎంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడికైనా పోయినప్పుడు ఇట్లా రెండు మొక్క కొమ్మలు తెచ్చుకొని నాటుకున్నామంటే మన ఇల్లు మొత్తం గ్రీనరీగా చేసుకోవచ్చు. మిద్దె పైన కానీ బయట కానీ బాగుంటుంది. అన్నీ ఇవి వైట్ కలరు తీసుకొచ్చాను. వైటు, పింకు అండ్ రెండు డబల్ షేడ్ కలర్లు. ఇవేవో రెండు నాలుగైదు కలర్స్ ఉన్నాయి, ఐదారు. మరువం కూడా బాగుండండి. నాది మరువం ఫస్ట్లో అయితే ఎంత బాగుండేనో, ఎంత పెద్దగా వచ్చిండెనో. కానీ ఎప్పుడే కానీ మనం వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినామంటే పోతుంది. ఎందుకో మరువం చాలా అదిగా వేరే వాళ్ళకి ఇస్తే పోతుందండి. నా నమ్మకం, నాకైతే అట్లా అయింది. మీకు ఎలా ఉందో తెలీదు. ఇది క్రీపర్ క్రీపర్ ప్లాంట్ అది. ఇదేమో మామూలుగా స్టెమ్తో వస్తుందని స్టెమ్ తీసుకొచ్చిన. ఇది పారిజాతము. నెక్స్ట్ ఇది మనం అంతా వేరే చెట్లో ఉంటే ఇది వేరే నాటిన. ఇది రాఖీ ఫ్లవర్ అని బాగుండే, అది తీసుకొచ్చానండి. ఇంకా ఇది ఇది క్రీపరే. ఇది ఏదో స్నేక్ ప్లాంట్ అంట, అది కూడా ఇచ్చింది మా మా చిన్నమ్మ వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొచ్చాను. ఇంకా ఇందులో అంత బచ్చల కూర చాలా ఉండే, అదంతా తీసేసి ఇందులో రెండు మొక్కలు నాటాను. ఆ బచ్చల కూర చాలా ఉంది, ఏం చేస్తాం, అంత బాగా చాలా వేరే ఉందని తీసేసినాను. ఇందులో చామగడ్డలు నాటుతున్నాను. ఫస్ట్ టైం చామగడ్డలు నాటడము. చాలా ఈ చామగ చామదుంపలు ఒక్కసారి నాటుకున్నామంటే పోదు. చా ఇవి ఆక్సి ఇవి ప్లాంట్ ఉంది కానీ నేను మళ్ళీ ఉంది కదా ఎందుకు వదులుకోవాలని తీసుకొచ్చాను. ఆశ మనకు ఒకసారి ఉన్నా సరే మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది. అట్లా నేనైతే ఉన్నా కూడా మళ్ళీ తెచ్చుకున్నా. ఇంకా ఇవన్నీ ఇండోర్ ప్లాంట్లు అండి. అన్నీ ఒకటి ఒకటి ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇలా తెచ్చుకోవాలనిపిస్తుంది. మీకు మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.